కార్పస్క్యులర్ థియరీ ఆఫ్ లైట్ అని చెప్పేసి అంటాం. ఇక్కడ కాంతి అనేది కార్పస్క్యూల్స్ అనేటటువంటి కణాల యొక్క సముదాయంగా దీన్ని ధృవీకరించడం జరిగింది కాబట్టి ఆ కోణంలో దీన్ని మనము కార్పస్క్యులర్ థియరీగా చెప్తాం. దీన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తిగా ఐజాక్‌న్యూటన్ కనిపిస్తూ ఉంటారు. దీని ప్రకారము స్వయం ప్రకాశకాల నుంచి వెలువడినటువంటి కాంతి చిన్న చిన్న కణాల రూపంలో వీటిని ఏమంటున్నాం మనమంటే కార్పస్క్యూల్స్ అనేటటువంటి మాటగా చెప్తున్నాం. ఈ కార్పస్క్యూల్స్ అనేటటువంటి కణాల రూపంలో కాంతి ప్రయాణిస్తుందని చెప్పేసి అంటాడు Newton మహాశయుడు. మరి ఈ సిద్ధాంతం ప్రకారము కాంతి కణాల యొక్క పరిమాణం ఆధారంగా దాని యొక్క రంగు నిర్ధారించబడుతుందని చెప్పేసి ఈ సిద్ధాంతం మనకు వివరిస్తుంది. కానీ గత వీడియోలో మనం ఏమనుకున్నాము, కాంతి యొక్క రంగు అనేది దాని యొక్క తరంగ దైర్ఘ్యం ఆధారంగా నిర్ధారించబడుతుందని చెప్పేసి అనుకున్నాం. దానికి విరుద్ధంగా ఇది ఉంది. మోరోవర్ ఈ ధర్మాన్ని ఈ సిద్ధాంతము సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయింది. స్టేట్మెంట్ అయితే ఇవ్వగలిగింది కానీ వివరించలేకపోయింది. కాబట్టి మరికొన్ని సిద్ధాంతాలను ఆవిష్కరించడం అనివార్యమైంది. అదేవిధంగా చూస్తే వివిధ యానకాలలో కాంతి వేగాన్ని ఈ సిద్ధాంతం సరిగా వివరించలేకపోయింది అనేటటువంటి ధర్మాన్ని ఇక్కడ మనం చూస్తాం.